ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ జాతీయ స్థాయిలో అరుదైన రికార్డుల్ని సాధిస్తుంది. ఒకవైపు పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి పనితీరు విషయంలో ఇరవై ఐదో స్థానం నుంచి నాలుగో స్థానానికి ఎగబాకినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు జాతీయ స్థాయి పురస్కారాల్లో కూడా నాలుగు అవార్డులను ఏకంగా దక్కించుకుంది. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఒకసారి చూద్దాం. మొదటిసారిగా జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీన్ దయాళ్ పంచాయ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ కేటగిరీలో నాలుగు అవార్డులని మన గ్రామ పంచాయతీలు సాధించడం ఆనందంగా ఉంది. ఇది ఆయన ట్వీట్ చేశారు. జాతీయ స్థాయిలో మంచి పర్ఫార్మెన్స్ చేసినటువంటి గ్రామాలను ప్రోత్సహించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఇది. ఈ ఘనత స్థానిక సంస్థల బలోపేతం, గ్రామాల స్వయం సమృద్ధి దిశ సాధించే దిశగా పంచాయతీలను ఆదర్శంగా తీర్చిదిద్దుతూ స్థానిక పాలనను ప్రోత్సహించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషికి నిదర్శనం. ఈ సందర్భంగా గ్రామ సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు, సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. ఒకసారి ఆ గ్రామాలు కూడా ఏమున్నాయో చూద్దాం. మొత్తం నాలుగు గ్రామాలు ఈ అవార్డుల్ని దక్కించుకున్నాయి. చిత్తూరు జిల్లాలోని బొమ్మ సముద్రం, ఐరాల మండలం బొమ్మ సముద్రం గ్రామాన్ని హెల్దీ పంచాయతీగా ఆ థీమ్ కింద ఉత్తమ గ్రామంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. నేషనల్ పంచాయత్ అవార్డ్స్లో ఈ గ్రామం అవార్డు దక్కించుకుంది. ఇక మరొక రెండు గ్రామాలు అనకాపల్లి జిల్లాకి సంబంధించినటువంటి, అంటే ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి వాటర్ సఫిషియంట్ పంచాయతీగా న్యాయంపూడి నక్కపల్లి మండలానికి చెందినటువంటి న్యాయంపూడి గ్రామానికి దక్కింది. క్లీన్ అండ్ గ్రీన్ పంచాయతీగా తగరంపూడి అనకాపల్లి మండలంలోని తగరంపూడి గ్రామానికి దక్కింది. ఈ రెండింటికి కూడా రెండు ఒకే జిల్లాకు చెందినటువంటి గ్రామాలు దక్కడం సంతోషంగా ఉందని రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత కూడా ట్వీట్ చేశారు. ఎందుకంటే ఆమె సొంత జిల్లాకు సంబంధించినటువంటి గ్రామాలు ఇవి. అలానే మరొక గ్రామం చంద్రలపాడు పంచాయతీ మండలానికి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా, అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తే, విడి విభజించిన వాటిలో చూస్తే ఎన్టీఆర్ జిల్లా పరిధిలోకి వస్తే ఈ ముప్పాళ్ల గ్రామాన్ని అవార్డు వరించింది. ముప్పాళ్ల గ్రామానికి socially just and socially secured panchayat, అంటే సామాజిక భద్రత కలిగినటువంటి పంచాయతీగా ఈ గ్రామానికి అవార్డు దక్కింది. ఇది మొదటిసారి, అంటే రాష్ట్రానికి సంబంధించి పంచాయతీల్లో నాలుగు అవార్డులు దక్కించుకోవడం అనేది ఇది మొదటిసారి. గత ఐదేళ్ల హిస్టరీని కనుక చూస్తే, అంతకు ముందర వచ్చి ఉండొచ్చేమో, కానీ ఈ ఐదేళ్ల హిస్టరీని చూస్తే ఫస్ట్ టైం పంచాయతీరాజ్ శాఖకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ విషయంలో వచ్చిన పురోగతి. అందుకే పవన్ కళ్యాణ్ ఈ ట్వీట్ చేశారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామాభ్యుదయానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలో భాగం ఇది అని ఆయన విశ్లేషిస్తున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ శాఖ ముఖ్యంగా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతుంది. గ్రామాల్లో వసతుల కల్పన ధ్యేయంగా ఇప్పటికే జల్ జీవన్ మిషన్ని, అలానే ప్రభుత్వానికి సంబంధించి అంటే రహదారి వ్యవస్థని డెవలప్ చేసేటువంటి ఉద్దేశంతో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుంది. ఒకేసారి గ్రామ సభల నిర్వహణ ద్వారా గ్రామాల అవసరాలను తెలుసుకుని వాటిని ఇమీడియట్గా అమలు చేసేటువంటి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరుసగా తీసుకొస్తూ తీసుకుంది. ఆ క్రమంలో చూసినప్పుడు గత ఐదు నెలల్లో ఒక పెద్ద మార్పుగానే పంచాయతీల స్థాయిలో మనం చూడాల్సి ఉంటుంది. దానికి సంబంధించి రిజల్ట్స్ వస్తున్నట్టుగా భావించాలి ఈ అవార్డుల్ని, పురస్కారాలని. అందుకే ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ ఈ వార్తను ప్రపంచానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం ట్వీట్ ద్వారా చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్లో గ్రామాభ్యుదయానికి నాంది వాచకంగా ఆయన విశ్లేషిస్తున్నారు.